హలో అండి, welcome back to Ramya's vlogs అండి. ఈరోజైతే మనము మరి ఒక టిప్పుతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మా షింక్ అయితే మొత్తం బ్లాక్ అయిపోయిందండి. దీనిని ఎలా నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను అనమాట. చూసారు కదండి, షింక్ మొత్తం అయితే పూర్తిగా నింపేశాను నీళ్ళతోటి. ఒక్క వన్ డ్రాప్ కూడా వెళ్ళట్లేవండి వాటరు, ఎందుకంటే అది చాలా బ్లాక్ అయిపోయిందనమాట. దీనినంతా కూడా మనము ఈ డ్రైనర్నంతా కూడా మనం క్లీన్ చేసేసుకుందాము. ఇది వచ్చేసి అయితే నేను కివీ కంపెనీది వాడుతున్నానండి. హార్పిక్ కూడా వాడచ్చు మీరు, హార్పిక్ కూడా దొరుకుతుంది. కానీ నాకైతే డీమార్ట్లో ఇది అవైలబుల్ ఉందని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా మంచిగా వర్క్ చేసిందనమాట. కివీ డ్రైనెక్స్ డ్రైన్ క్లీనర్ అనమాట. క్లీన్స్ బ్లాక్ డ్రైన్ డ్రైన్స్ని అలాగే పైప్స్ని కూడా క్లీన్ చేసేస్తుంది. హెవీ డర్టీ ఉన్నా కూడా మనకి క్లీన్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి థర్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకి క్వాంటిటీ వచ్చేసి అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉందన్నమాట. ఇది ఒక షింక్కి అయితే ఒక సరిపోతుంది అనమాట, ఒక ప్యాకెట్. ఇప్పుడు దీనిని మనం చేత్తో ముట్టుకోవద్దండి, దీంట్లో కెమికల్స్ ఉంటాయి కదా, చేతులు పొక్కిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము చేతుల్ని అస్సలు యూస్ చేయకుండా ఒక నైఫ్ తోటి లేదంటే కత్తెరతో కానీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న దానిని ఇప్పుడు దీంట్లో పౌడర్ ఉంటుంది కదండి, ఎక్కడైతే షింక్ హోల్ ఉంటుందో దాంట్లో పూర్తిగా వేసేసుకోండి. ఒక ప్యాకెట్ మొత్తం వేస్తేనే మనకి మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. లోపల వరకు ఎక్కడి వరకు అయితే బ్లాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మామూలుగా మనం చేతులు కడుగుతూ ఉంటాం, ఒక్కొక్కసారి మట్టి పడుతుంది, లేదంటే రస్ట్ కూడా పడుతుంది కదండి. అలాగే మనకి పాకురు కూడా పడుతుంది, అలాగే మనకి ఎంటికలు కూడా పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇవన్నీ బ్లాక్స్ అన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి మామూలుగా గిన్నెలు కడిగే షింక్లో కూడా మనకి దీనిని యూస్ చేయొచ్చు, అప్పుడు కూడా అంట్లు పడుతూ ఉంటాయి కదా. ఇదైతే వాష్ బేసిన్ కదండి, మనం ఓన్లీ ఇక్కడ మొహము అలాగే చేతులు కడుక్కుంటాము. ఎంటికలు కూడా పడుతూ ఉంటాయి, తల దూసుకుంటాం కదా, ఎందుకంటే దానిపైన అద్దం ఉంటుంది కాబట్టి చూసినప్పుడల్లా ఎంటికలు పడుతూ ఉంటాయి. అలాగే బ్రష్ కూడా చేసుకుంటాం కదా, బ్రష్వి అలాగే దాని వైర్స్ కూడా ఊసిపోయి దాంట్లో పడుతూ ఉంటాయి కదా, దానివల్ల కూడా మనకి బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి వీటన్నిటిని క్లీన్ చేసేసుకోవడానికి కనీసం మనము ఒక నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ కూడా బ్లాక్స్ అనేటివి ఉండవన్నమాట. మనం చేతితో ముట్టుకోకుండా అలాగే ఎలాంటి కెమికల్స్ మనము ఇప్పుడు ఈ ఒక్క కెమికల్ తోటే మనం క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట.
అప్పుడప్పుడు వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చండి, వేడి నీళ్ళతోటి కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను అసలు మొత్తము వాటర్ వెళ్ళట్లేదని చెప్పేసి అయితే నేను ఇది వేసానండి. అందుకని చెప్పేసి అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది కదండి మనం వేసి. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా మనకి మళ్ళీ ఒకసారి నేను అలా విప్పి చూపిస్తున్నాను, ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి చూసారు కదా. మునుపైతే అసలు ఒక వన్ డ్రాప్ కూడా వెళ్ళలేదు కదా. ఇప్పుడు ఒక టెన్ డేస్ అవుతుందండి, ఇలాగే మనకి డ్రైనర్ మొత్తం ఇలాగే నిండిపోయి ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో స్లోగా వెళ్తున్నాయన్నమాట నీళ్ళు, ఫాస్ట్గా వెళ్ళట్లేదు. అందుకని చెప్పేసి అయితే నేను ఇది డ్రై క్లీనర్ డ్రైన్ క్లీనర్ అయితే వేసేసాను అనమాట. అందుకని చెప్పేసి షింక్ మొత్తం ఇలా డర్టీగా అయ్యింది. ఇప్పుడు ఒక బ్రష్తో మాత్రం క్లీన్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్టీల్ స్క్రబ్బర్, గ్రీన్ స్క్రబ్బర్తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. కానీ ఇలా బ్రష్ అయితే మనం చేయి పెట్టకుండా మనకి క్లీన్ అయిపోతుందండి. ఎందుకంటే కెమికల్ వేసాం కదా, కొంచెం ఉంటుంది, మన చేతులకి ఎలాంటి హాని కూడా జరగదన్నమాట. ఆల్రెడీ కొంచెం కెమికల్ ఉంది కాబట్టి మనం సర్ఫ్ అలాంటివి ఏమీ వేయకున్నా సరే జస్ట్ ఇలా రుద్దేసుకుంటే సరిపోతుంది, క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బ్రష్తో క్లీన్ చేసేసుకున్నాం కదా, ఒకసారి బాగా కడిగేసుకుందాము. చూసారు కదండి, మునుపైతే అస్సలు వన్ డ్రాప్ కూడా వెళ్ళలేదు. నాకు ఈ డ్రైనెక్స్ డ్రైన్ క్లీనర్ అయితే చాలా యూజ్ అయిందండి, కివీ కంపెనీది. అలాగే ఇదివరకు కూడా నేను హార్పిక్ యూస్ చేశాను. మంత్లీ ఒక్కసారి అయితే ఇలా చేయండి, మీకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం ఎలాంటి చేతులు పెట్టకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చాలామందికి క్లీన్ చేసే ఇష్టం ఉండదు కాబట్టి ఇలా డ్రైనెక్స్ డ్రైన్ క్లీనర్ అయితే వేసేసారనుకోండి, ఎలాంటి బ్లాక్స్ అయితే ఉండవు, చాలా హెవీ డర్టీ కూడా క్లీన్ అయిపోతుంది.